హలో గైస్, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్ మీరు లాస్ట్ దాకా చూడట్లేదు గైస్, లాస్ట్ దాకా చూస్తే మీకు అర్థమవుతుంది చిన్న మేకలు వచ్చేవా పెద్ద మేకలు వచ్చేవా ఎంత ప్రైజెస్లో ఉన్నావి అనేసి. ఓకేనా గైస్? వీటిలో అనుకో గైస్, ఈ వీడియోలోని మొత్తం అన్ని క్వాలిటీగా గొర్రెలు వచ్చాయి గైస్. ఓకేనా? కాబట్టి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇది చూసుకున్నట్టుగా 10,000 చెప్తున్నారు గైస్. ఓకేనా? ఇది 12,000 చెప్తున్నారు గైస్. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్. మీరు లాస్ట్ దాకా చూస్తే అర్థమవుతుంది. ఓకేనా? ప్రైజెస్ గురించి కాకపోయినా సరే క్వాలిటీ ఎలాగొచ్చింది అనేసి చూడండి. ఓకేనా? ఎవరైనా కొత్తగా బిజినెస్ పెట్టాలనేసి అనుకుంటే నాటు గొర్రెలు నాటు మేకల నుంచే స్టార్ట్ చేయండి. ఓకేనా? అది కూడా 5 నుంచే స్టార్ట్ చేయమంటాను కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా, ఒక నెల రోజుల తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది. ఓకేనా? కాబట్టి స్టార్టింగ్ ఒక 5 మేకలైనా 5 గొర్రెలైనా స్టార్ట్ చేయండి. ఆ తర్వాత నెల నెలకి పెంచండి. ఓకేనా? ఒకేసారి పెంచకుంటానా, ఎందుకంటే ఆ వైరస్ ఏంటంటే వైరస్లు వస్తున్నవి, జబ్బులు ఏంటో వస్తున్నవి. ఓకేనా? వాటి మెయింటెనెన్స్ ఎలాగా ఇవన్నీ తెలుసుకోవాలి కదా. ఒకసారి పెట్టేసి లాస్ అవ్వకంతనా కొంచెం కొంచెంగా పెంచుకొని ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా. ఓకేనా? ఎలా పెంచాలి, కష్టం ఎంత ఉంది, ఇదంతా స్టార్టింగ్ ఒక సంవత్సరం సంవత్సరంన్నర ప్రాఫిట్ అనేది మర్చిపోయండి. ఓకేనా? స్టార్టింగ్ అయితే రాదు, తర్వాత నెల నెలకి 5 మేకలు 5 గొర్రెలు అలాగా ఏది పెంచాలనుకుంటే అది. ఓకేనా? పెంచుకున్నారనుకో బెస్ట్. ఫామ్లో మాత్రం తీసుకోకండి. ఓకేనా? ఎవరైతే బయట తిప్పుతారో నాటు మేకలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోండి. ఓకేనా? ఇంకోటి ఏంటంటే మీరు తెచ్చే ముందు కూడా ఒకవేళ మీకు ల్యాండ్ కానీ ఉంటే, ల్యాండ్ ఉంటే బెస్ట్. ఎందుకంటే ఒక ఎకరం కానీ హాఫ్ ఎకరం కానీ వాటి మేత గురించి. ఓకేనా? మార్నింగ్ మేత వేస్తారు. ఓకేనా? మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేస్తారు, అంతా క్లీన్ చేసుకుంటారు. ఓకేనా? వాటి పెంట కూడా బెనిఫిటే. ఓకేనా? ఇది వచ్చి 14,000 చెప్తున్నారు గైస్. ఇది వచ్చి అంత లాట్ అమ్ముతారు అంతా ఒకేసారి. ఓకేనా? లాట్ అయితే తగ్గుతుంది, సింగిల్ సింగిల్గా అయితే 12,000 12,500 చెప్తున్నారు ఒకటి. ఓకేనా గైస్? అన్ని క్వాలిటీ చూడండి ఎంత బాగున్నాయి. కాబట్టి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్ ఇది చూసుకున్నట్టుగైతే 10,000 గైస్, 10,000 చెప్తున్నారు. బేరం అయితే ఆడుకోవచ్చు. ఓకేనా? లైక్ చేయండి. ఓకేనా? ఇంకోటి ఏంటంటే గైస్, మీరు ఫామ్లోకి వెళ్ళి మార్నింగ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్. నెక్స్ట్ వీడియోలోనే చెప్తాను మిగతాది.